ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. So ఎన్నో రియల్ స్టోరీస్ చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ Real Story చెప్పుకుందాం. అయితే చరిత్రలో జరిగిన సంఘటన ఇది. ఒక చిన్న వాటర్కి సంబంధించిన డిస్ప్యూట్ అనమాట. జల వివాదం, చిన్న నది పాయ లాంటిది, దాని గురించి జరిగింది. ఇద్దరు వ్యక్తులు కేవలం ఒక చిన్న డిస్టర్బెన్స్, ఒక అపార్థం కారణంగా ప్రపంచంలోనే అత్యంత చిన్న సైనిక ఘర్షణకి ఎలా దారితీసిందో తెలుసుకుందాం మనం. అంటే మనం చిన్న పొరపాటు అనుకుంటే ఒక్కోసారి అదేంటంటే చాలా పెద్ద ఇష్యూస్ అవుతుంది. అది ఎలాగో చూద్దామా? ఇది Pig War లాంటిది. దీన్ని Pig War అంటారు. ఇది జరిగింది 1859లో. అయితే మీరు ఎప్పుడైనా సరే ఒక పంది వల్ల రెండు అగ్రరాజ్యాలకు సంబంధించిన, అదే రెండు దేశాలు యుద్ధం వరకు వెళ్ళారు అంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకో తెలుసా? ఒక పందిని కాల్చి చంపడం వల్ల రెండు దేశాల మధ్య సైన్యాలు, యుద్ధ నౌకలు మోహరించాల్సిన అవసరం వచ్చిందట. మరి వాళ్ళకి అంత అవసరం ఏమొచ్చింది? అందులో మళ్ళీ ఒక్క రక్తపు చుక్క కూడా పడకుండా ముగిసిన ఒక విచిత్రమైన కథ ఇది. ఒక చరిత్ర చెప్తున్న అటాక్ ఈ స్టోరీ మనం తెలుసుకోబోతున్నాం. The real story. San Juan దీవుల వివాదంగా దీన్ని చెప్పుకోవచ్చు. అంటే the San Juan island dispute ఇది 1859లో జరిగింది. ఆ సంవత్సరంలో దీనికి అసలు మెయిన్ పాయింట్ ఎక్కడ అంటే అమెరికా ఇంకా బ్రిటిష్ భూభాగాల సరిహద్దుల్లో శాన్ జువాన్ దీవులు ఉన్నాయి. ఈ ఐలాండ్స్ ముఖ్యంగా ఏంటి అంటే శాన్ జువాన్ ద్వీపం దగ్గర జరిగింది కాబట్టి దీన్నే మనం తీసుకుందాం. ఆ టైంలో ఈ ద్వీపాలను అమెరికా, అంతేకాకుండా గ్రేట్ బ్రిటన్, ఈ రెండు కూడా కొలంబియా ద్వారా, బ్రిటన్ కొలంబియా ద్వారా వాళ్ళవే అని వాదించుకుంటూ ఉన్నాయి. ఒక పక్క అమెరికా, ఒక పక్క బ్రిటన్, మాది మాదని కొట్టుకుంటున్నాయి అని చెప్పొచ్చు. అయితే ఈ రెండు వైపుల నుంచి ప్రజలు కూడా వచ్చి ఆ ద్వీపంలో స్థిరపడిపోయి ఉన్నారు. వాళ్ళు హ్యాపీగా వ్యవసాయం కూడా చేసుకుంటున్నారు. కానీ ఒక చిన్న ఇష్యూ ఘర్షణకు దారితీసింది. మరి ఏం జరిగి ఉంటుంది అంటే జూన్ 15 అది 1859 సంవత్సరం విచిత్రంగా జరిగిన సంఘటన ఇది. మరి దీనికి ఎవరు ఇలా చేయడానికి కారణం ఎవరు, నిందితుడు ఎవరు, ఎవరు అలా చేసిందంటే అమెరికన్ రైతు లిమాన్ కట్లర్. ఈ వ్యక్తి చేసిన పని ఇది. ఇక నిందితుడు కాకుండా ఈ బాధపడ్డ వ్యక్తి ఎవరంటే బ్రిటిష్ హడ్సన్ బే కంపెనీకి చెందిన ఒక పెద్ద నల్ల పంది. అవును, మీరు విన్నది నిజమే. లిమాన్ కట్లర్ తన పొలంలో బంగాళదుంపలు పండిస్తున్నాడు. బ్రిటిష్ వారి పంది పదే పదే వచ్చి ఆ దుంపలన్నీ తిని నాశనం చేసేదట. సో ఆ రోజు ఉదయం ఏమైంది, కట్లర్ పందిని ఇంకోసారి పొలంలో చూసి చాలా కోపం వచ్చేసింది ఆయనకి, కాల్చి చంపేశాడు అనమాట. పందిని ఆయన కాల్చి చంపాడు. అదే పెద్ద తప్పు. ఇక్కడ రెండు సామ్రాజ్యాలుగా ఉన్నాయి. ఒక పక్క వాళ్ళు మాదంటే మాదని కొట్టుకుంటున్నారు కదా. ఎప్పుడైతే ఈ పందిని చంపారో ఆ తర్వాత ఈ లిమాన్ కట్లర్ బ్రిటిష్ అధికారులను కాంటాక్ట్ చేశాడు.
సో బ్రిటిష్ అధికారులు ఏం చేశారు? పంది ఎంతైతే వాల్యూ ఉంటుందో అది వాళ్ళకి చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే కట్లర్ ఏం చేశాడు? కేవలం $10 ఇస్తాను నేను అని చెప్పాడు. కానీ అక్కడ బ్రిటిష్ ఎవరైతే అధికారి ఉన్నాడో ఆయన $100 ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు. అయితే ఇంక చివరికి ఏమైంది? అధికారులు ఏమన్నారంటే ఈ కట్లర్ని మేము అరెస్ట్ చేస్తామని బెదిరించారు. మరి అతను ఏం చేశాడు? అమెరికన్ సైన్య సహాయాన్ని కోరాడు. సో అమెరికా సైన్యం నుంచి హెల్ప్ తీసుకున్నాడు. ఇంకా ఏం చేస్తే సైన్యం వెంటనే వచ్చిందంటే ఖచ్చితంగా వచ్చేసింది. ఈ చిన్న వివాదం 2 దేశాల సరిహద్దు హక్కుల వివాదానికి జస్ట్ ఎప్పుడైనా గొడవ పడాలంటే తుమ్మినా కూడా గొడవ అవుతుంది, అలా అయిందనమాట ఇది కూడా. సో అమెరికా ఏం చేసింది? అమెరికన్ సైన్యం ఈ కట్లర్ని కాపాడడానికి, అంతేకాదు ఈ ద్వీపం మీద వాళ్ళ హక్కు ఉంది అని చెప్పుకోవడానికి 66 మంది సైనికులని ముందు ఆ ద్వీపానికి పంపించేసిందంట. మరి బ్రిటన్ ఖాళీ కూర్చుందా? దాని రియాక్షన్ ఏంటి అంటే బ్రిటిష్ అధికారులు దీన్ని వాళ్ళ భూభాగం మీద దాడిగా భావించారు. అప్పటికప్పుడు యుద్ధ నౌకల్ని, అంతేకాకుండా 2000 మందికి పైగా సైనికుల్ని కూడా మోహరించారు. ఒక ద్వీపం, ఇప్పుడు ఏదైతే మనం ఆ ద్వీపం అంతా కూడా వాళ్ళు సరౌండ్ చేస్తారు. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? ఇంతమంది సైన్యం రావడం ఏంటి? కేవలం ఒక పంది వల్ల 2 ప్రపంచ శక్తులు యుద్ధానికి సిద్ధమైపోయారా? సైనికులు తుపాకుల్ని ఎక్కుపెట్టి మరీ ఎదురుగా నిలబడి ఉన్నారట. ఎప్పుడు ఏ టైంలో అయినా సరే కాల్పులు జరగవచ్చు అనే సిచ్యువేషన్ అక్కడ ఉంది. సో ఓవరాల్గా ఇలాంటి వార్స్ స్టార్ట్ అవుతున్నప్పుడు ప్రపంచం అంతా భయపడుతుంది, యుద్ధ వాతావరణం వస్తుంది అని. అలాగే జరిగింది. అయితే యుద్ధాన్ని ఆపడానికి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుని ఉంటారు ఆలోచించండి. ఒక పక్క ఇదేం చూస్తే వీళ్ళు కొట్టుకోవడానికి చూస్తున్నారు. 2 దేశాలు చాలా సీరియస్గా ఉన్నారు. అక్కడ కమాండర్లు కానీ, వివాదం అంటే పందిని చంపడం, కానీ వాళ్ళు చేస్తుంది ఏంటి? యుద్ధం చేయడం. కానీ ఇది కరెక్ట్ కాదు కదా అని చాలామంది అనుకున్నారు అనమాట. అందులో అమెరికన్ జనరల్ విన్ఫీల్డ్ స్కాట్ అనే ఒక అతను, అంతేకాకుండా బ్రిటిష్ అధికారులు వీళ్ళందరూ కూడా చర్చలు జరిపారు, డిస్కస్ చేసుకున్నారు, కొంచెం కూల్ చేద్దాం అనుకున్నారు. వాళ్ళిద్దరు ఏం చేశారంటే, అది ఇరుపక్షాల వాళ్ళు వాళ్ళ సైన్యాల మధ్య ఈ ఫైర్ అటాక్ జరగకుండా చాలా జాగ్రత్తగా ఉన్నారు. సో ఈ 2 దేశాలు వాళ్ళ వాళ్ళ సైన్యాల కౌంట్ని తగ్గించుకోవడానికి అంగీకరించాయి. అంటే అంతమంది వచ్చేసారు కదా, అమ్మ పంది కోసం అంతమంది పోకండి అని వాళ్ళు ఆపినట్టున్నారు. వాళ్ళ చర్చలు అలా ఆగిపోయాయి కాబట్టి సరిపోయింది. అంతేకాదు ఆ ద్వీపం మొత్తాన్ని వాళ్ళు ఏం చేశారంటే తాత్కాలికంగా ఇద్దరు కలిసి అక్కడ ఉండొచ్చు అని కొంతవరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఫైనల్గా కొంచెం అంగుళం కూడా ఆ సరిహద్దు అనేది కదలలేదు. చివరికి ఒక్క మనిషి కూడా చనిపోలేదు. ఈ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత బేసికల్గా ప్రాణాలు కోల్పోతారు. 12 ఏళ్ల తర్వాత 1872లో అంతర్జాతీయంగా మధ్యవర్తిత్వంలో ఈ ద్వీపం శాశ్వతంగా అమెరికాకు చెందుతుంది అనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. కానీ అప్పుడు మాత్రం అక్కడ జరగాల్సిన యుద్ధం పోస్ట్ పోన్ అయిపోయింది. సో చాలా ఇయర్స్ తర్వాత ఇదొక పిచ్చి విషయం. యుద్ధానికి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు అన్నేళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ సొంతం చేసుకోవడానికి టైం పట్టింది. ఎవరెవరు వెళ్ళి మీటింగ్ పెట్టారో, ఎవరైతే మీటింగ్ పెట్టడానికి ముందడుగు వేశారో వాళ్ళే ఆ ద్వీపం మొత్తాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. సో 2 దేశాల సైన్యాలు, యుద్ధ నౌకలు, యుద్ధం అంచు వరకు వెళ్ళడం, కానీ ఒక్క మనిషి కూడా చనిపోకపోవడం, ఒక చిన్న మాట కారణంగా 20 ఏళ్ళు ఆ భూమిని ఆక్రమించుకోకుండా కాపాడుకోవడం అంటే దీనిలో హీరో ఎవరంటారు? అందుకే దీన్నంతా వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? Pig War అనే పేరు పెట్టారు. అంటే ఒక చిన్న పందిని చంపడం వల్ల ఇది స్టార్ట్ అయింది కదా, అలా అనమాట. మీకు ఈము వార్ చెప్పాము, అంటే పక్షులు గెలిచాయి కదా అది చెప్పాము, బీరు పొంగిపోవడం, వరదలై రావడం ఇలాంటివి చెప్పాము. ఇప్పుడు ఈ Pig War గురించి కూడా మనం విన్నాం. సో ఎన్నో విచిత్రంగా కొన్ని కథలు ఉంటాయి. అది రియల్గా జరిగిన అంశాలు. మనుషులకు కొంచెం పిచ్చి వచ్చిందా లేకపోతే కోపం వచ్చినా వేరే వాటి మీద చూపించి మరీ తీర్చుకుంటారని చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కొన్ని ఉంటాయి చరిత్రలో. అవే నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మీకు తెలియజేస్తూనే ఉంటాను. సో ఈ రియల్ స్టోరీస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు, ఖచ్చితంగా వెయిట్ చేయండి. And this is Monica signing off. Thank you so much.